కన్నా ముందు దీని మెజర్మెంట్స్ అయితే చూద్దాం. 13 inches length, 14 inches shoulder, 4.5 hand length and 11 inches hand loose, 15.5 armhole round, 32 high chest, middle chest వచ్చేసరికి 34, 28 నడుము, అలాగే front neck 7.5, back neck 9 inches. అలాగే ఫ్రంట్ మెజర్మెంట్స్ వచ్చేసి 9.5 అండ్ 12.5. ఈ మెజర్మెంట్స్కి ఎలా కట్ చేయాలనేది చూసుకుందాం. మ్యాక్సిమం నేను చెప్పే ప్రతి దీంట్లో కూడా ఒకటే ఫార్ములా ఉంటుంది, చిన్న చిన్న డిఫరెన్సెస్ ఉంటాయి. హై అంటే సైజు మారే కొద్దీ చిన్న చిన్న డిఫరెన్సెస్ వస్తాయి. దాన్ని మనం ఎప్పుడు కూడా పై చెస్ట్ అంటే పై ఛాతి హై చెస్ట్ నుంచే తీసుకోవాలి. మిడిల్ చెస్ట్ అనేది ఓన్లీ ఫ్రంట్ మాత్రమే ఉపయోగపడుతుంది. మిగిలిన బ్లౌజ్ అంతా కూడా హై చెస్ట్ నుంచి తీస్తాం. దీనికి హై చెస్ట్ వచ్చేసరికి 32, మిడిల్ చెస్ట్ వచ్చేసరికి 34. చాలామంది ఏం చేస్తున్నారు, నాకు ఫోన్ చేసి అడుగుతున్నారు ఈ 34 మీద తీసుకోవాలని. 34 మీద తీసుకోకూడదు, 32తో తీసుకోవాలి బ్లౌజ్ అంతా. ఫస్ట్ లెంగ్త్ తీసుకుందాం. 13 ఇంచెస్ లెంగ్త్, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలిపి 13.5 మార్క్ చేయండి. ఇప్పుడు ఆర్మోల్ డౌన్ కోసం 32కి 6 భాగాలు, 6 పార్ట్స్ చేయండి. 6 భాగాలు చేస్తే 6 5 30, 6 అర్ధులు 3 ఇంచీలు, అంటే 33 ఇంచీలకి 5.5 వస్తుంది. 5.5కి మార్క్ చేయండి. ఒక హాఫ్ ఇంచి 1 ఇంచులోనే పెద్ద డిఫరెన్సెస్ ఏమి ఉండవు. ఇలా మార్క్ చేసుకోండి. ఈ రెండింటికి అడ్డంగా మార్క్ చేయండి. ముందు షోల్డర్ని అదే 5.5ని తీసుకోండి. 5.5 తీసుకొని దాంట్లో హాఫ్ అంటే పావు తక్కువ 3కి నెక్ మార్క్ చేసుకోండి. పావు తక్కువ 3కి నెక్ మార్కు చేయండి. ఇక్కడ 5.5 తీసుకున్నాం కదా, కిందకు వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్ కలిపి 6 ఇంచెస్కి మార్క్ చేయండి. అలాగే బ్యాక్ లూజ్ వచ్చేసరికి బ్యాక్ కూడా 32 మీద తెగుతుంది. 32కి నాలుగో భాగం ఫోర్త్ పార్ట్ 8 ఇంచెస్, దానికి ఒక హాఫ్ ఇంచ్ కలపండి చాలు, 8.5. అలాగే కమ్మర్ వచ్చేసి 28, దీనికి 4 పార్ట్స్ చేస్తే 7 ఇంచెస్, దానికి 1 ఇంచ్ డాట్ కోసం కలిపితే 8 ఇంచెస్. వీటికి లైన్స్ గీసుకుందాం. ఇలా వీటికి లైన్స్ గీసుకోండి.
ఈ ఆర్మోల్ కార్నర్లోని 1 ఇంచి మార్క్ చేయండి, చిన్న సైజు కాబట్టి. అలాగే నెక్ డౌన్ వచ్చేసి 9 ఇంచెస్, 9 ఇంచెస్కి మార్క్ చేసుకోండి. ఇది మార్క్ చేసుకొని ఇట్లా ఉంచేయటమే. నెక్ డిజైన్ ఏదైతే అది తర్వాత కట్ చేసుకుందాం. ఇప్పుడు ఆర్మోల్ దీన్ని తీసుకోవాలి, ఆర్మోల్ షేప్. ఇక్కడ 1 ఇంచి తీసుకున్నాం కదా, ఈ 1 ఇంచీకి ఈ ఆర్మోల్ స్కేల్ పట్టుకొని కరెక్ట్గా షేపు అని సరిపడేటట్లు తీసుకోవాలి. ఇప్పుడు దీనికి మనకు ఆర్మోల్ రౌండ్ సరిపోయిందా లేదా, 15.5 వచ్చింది, దాంట్లో సగం రావాలి, హాఫ్ రావాలి, అంటే పావు తక్కువ 8. నాకు ఒక ఆవిడ నాకు కామెంట్ సెక్షన్లో అడిగారండి, 7.5 వచ్చింది, ఒక పావు ఇంచి కాబట్టి నో ప్రాబ్లం, అది వచ్చేస్తుంది. నాకు ఒక ఆవిడ కామెంట్ సెక్షన్లో అడిగారు, పొడుగులు మీరు తీస్తున్నారు కదా, దాన్ని మినహాయించి ఎందుకు కొలవట్లేదు, రెడీ మార్క్ మీదే కొలుస్తున్నారు అని. దీనికి మినహాయించి కూడా కొలుచుకోవచ్చండి. మినహాయింపు అంటే ఇగోండి, ఇది ఖర్చు, షోల్డర్ దగ్గర పెట్టే కుట్టు, అలాగే భుజం కుట్టు మనకి ఇంత వస్తుంది. కరెక్ట్గా అంత ఖర్చు వదిలి మనం కొలుచుకోండి, మళ్ళీ మీకు ఆ లెక్క అనేది అంతే వస్తుంది. ఇక్కడ ఎంత ఖర్చు పడుతున్నామో ఇక్కడ కూడా అంతే ఖర్చు పడతాం కాబట్టి అక్కడ మార్కింగ్ దగ్గర కొలుచుకోండి. అంటే ఒక హాఫ్ ఇంచి విడిచిపెట్టి కొలవండి. అదిగోండి పావు తక్కువ 8 ఖచ్చితంగా వచ్చి కూర్చుంటుంది. ఇక్కడ మనం ఎంతైతే విడిచిపెడుతున్నామో కింద కూడా అంతే తగ్గుతుంది. అలాగే ఈ మార్కు మీద కట్ చేస్తాం కాబట్టి మార్కు లోపలికి కుట్టు వస్తుంది కాబట్టి అక్కడ కూడా అంతే వస్తుంది. పెద్దదవడం కానీ చిన్నదవడం కానీ ఎటువంటి తేడా అయితే రాదు. నా ఎక్స్పీరియన్స్ ఇప్పటివరకు అయితే చూడలేదు. మీకు నిదర్శనం కూడా ఇక్కడ మార్క్ వేసి నేను చూపించాను. అందుకే ఇది ఖర్చు మార్క్, ఇది ఖర్చు అంటే మనకి రెడీ అయ్యే మార్క్, ఇది రెడీ అయ్యే మార్క్. ఇప్పుడు ఈ రెడీ అయ్యే మార్కుని మనం కొలుచుకుందాం. ఇదిగోండి, ఈ రెడీ అయ్యే మార్కుని మాత్రమే నేను కొలుస్తున్నాను. పావు తక్కువ 8, ఇదిగోండి పావు తక్కువ 8. ఓకేనా, కరెక్ట్గా అంతే వస్తుంది, ఎటువంటి తేడా అయితే రాదు. ఇప్పుడు ఈ మార్క్ మీద మనం కటింగ్ చేసుకుందాం.